Hi friends, welcome to An Indian Info channel. Friends, మరి నిన్న సాయంత్రం విజయవాడ నుంచి మధిర వరకు మొట్టమొదటిసారిగా Bullet డ్రైవ్ అయితే చేశాను అనమాట. For the first time experience నాది. దారిలో వచ్చేటప్పుడు విపరీతమైన చలి అనమాట, శీతాకాలం కదా. సో టూ అవర్స్ పట్టేసింది నాకు రావటానికి. ఏదో రకంగా Bullet డ్రైవ్ అయితే చేశాను. వచ్చే దారిలో కొన్ని షార్ట్స్ కూడా తీసుకుంటూ వచ్చాను. సో అవి కూడా చూపిస్తాను. ఇంకా ఇంటికి చుట్టాల ఇంటికి రాగానే ఇక్కడ వేడివేడిగా హైదరాబాద్ స్టైల్లో దమ్ బిర్యానీ అయితే చేశారు. సో లాగిచ్చేసాను. లాగిచ్చేసి కమ్మగా తినేసి హాయిగా పొద్దున లేచాను అనమాట. ఎవరైతే తెల్లారుజామున బళ్ళ మీద వెళ్తుంటారో ఏంటి వాళ్ళు కాస్త జాగ్రత్తలు వహించాలి ఫ్రెండ్స్. ముఖ్యంగా స్పీడ్ని కాస్త కంట్రోల్ చేయాలి. ఇంకా రెండోది వచ్చేసి లైట్లు మార్చుకోవాలి. పాత రోజుల్లో లైట్లు ఉన్నలాగా ఎట్లాగంటే మన సూర్యకాంతి ఉంటుంది కదా, అలాంటి రెడ్ కలర్ లైట్ వేసుకుంటే మనకి మంచు పడుతూ ఉంటుంది కదా, మంచు తెల్లగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఎల్ఈడి లైట్ వేసామనుకోండి, మంచు ఈ ఎల్ఈడి లైట్ రెండు తెల్లగానే ఉంటాయి కాబట్టి మనకి ఎదరు నుంచి వచ్చే వాహనం కనపడదు. సో మనకి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో అందుకని మీరు ఏం చేస్తారంటే సూర్యకాంతి లాంటి లైటింగ్ని ఖచ్చితంగా యూజ్ చేయండి. ఈ రెండు మూడు నెలలు ఇవి వాడేయండి, సేఫ్టీగా ఉంటారు. సో ఇంపార్టెంట్ థింగ్ కాబట్టి నేను మీకు చెప్పాలనుకునేసి చెప్తున్నాను ఫ్రెండ్స్. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫర్ the first time నా ఛానల్ మీద వచ్చి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, thank you so much for watching this video.